శాస్త్ర ప్రకారం రాముల వారు పుట్టినటువంటి నక్షత్రం పునర్వసు నక్షత్రం చైత్రమాస శుక్ల పక్ష నవమి తిథిగా పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి చంద్రుడు పునర్వసు నక్షత్రం కర్కాటక రాశిలో ఉండగా కర్కాటక రాశిలోనే ఆ లగ్నంలోనే గురుడు ఉచ్ఛక్షేత్రంలో ఉండగా గురు చంద్రుల యొక్క కలయిక వలన ఇది గజకేసరి యోగంగా ఉన్నటువంటి ఆ సమయంలో రాముల వారి యొక్క జననం జరిగినట్టుగా విశేషించి అభిజిత్ సమయంలో ఉన్నటువంటి ఆ ముహూర్తంలో కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో రాముల వారి జననం జరిగినట్టుగా మనకి రామాయణం స్పష్టంగా తెలియజేస్తుంది రాముల వారి ఆ జనన సమయాన్ని మనం చూసుకున్నట్లయితే బుధాదిత్య యోగం విశేషించి సూర్యుడు రాముల వారి వంశానికి మూలపురుషుడైనటువంటి ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి ఆ సూర్యనారాయణుడు విశేషించి రవి గ్రహం ఏదైతే ఉన్నదో అది దశమంలో ఉచ్చక్షేత్రంలో ఉండడం వలన ఆయన యొక్క ధర్మ మార్గంలో నడిచినటువంటి విధానం దానికి సంకేతం అలాగే విజయాలకి సంబంధించినటువంటి ఆయనకి యుద్ధంలో కలిగినటువంటి విజయాలు ఏవైతే ఉన్నాయో దశమంలో ఉన్నటువంటి రవి బుధులు సంకేతంగా చెప్పబడింది అలాగే రాముల వారికి లాభస్థానంలో శుక్రుడు కలెత్తర స్థానంలో కుజుడు కూడా ఉచ్చక్షేత్రం లాభస్థానంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం ఇవన్నీ రామచంద్రమూర్తి యొక్క జాతకంలో ఉన్నటువంటి బలాలు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాయి అంతటి దివ్యమైన ముహూర్తంతో కూడి ఉన్నటువంటి సమయం కాబట్టి చైత్రమాసంలో వచ్చేటువంటి అభిజిత్ ముహూర్తంలో ఎవరైతే రాములు వారి కళ్యాణాన్ని రాములు వారికి సంబంధించినటువంటి ఆ సమయంలో చేసేటువంటి కళ్యాణాన్ని వీక్షిస్తారో వారి యొక్క పాపాలు నశిస్తాయని శాస్త్రం విశేషించి ఈ సమయంలో చేసేటువంటి మహాసంకల్పాన్ని వీక్షించడం అత్యంత ప్రాధాన్యమైనటువంటిదిగా తెలియజేస్తున్నాను శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని రామచంద్రమూర్తి ధర్మానికి ప్రతీకగా రామో విగ్రహవాన్ ధర్మ అని కూడా మనకి శాస్త్రాలు తెలియజేసి పురాణాల ప్రకారం విశేషించి శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి మనకు ఉన్నటువంటి మత్స్య కోర్మ వరాహ నృసింహ వామన పరశురామ వంటి అవతారాలు ఏవైతే ఉన్నాయో ఈ అవతారాలన్నిటిలో విశేషంగా భగవంతుడు స్వయముగా మానవ రూపంలో ఈ భూ ఈ భూమిపై వెలిసి ధర్మాన్ని రక్షించినటువంటి అవతారం రామావతారం త్రేతాయుగంలో మానవులు ఎందుకు పనికిరారు మానవులు నన్ను ఏమీ చేయలేరనేటువంటి గర్వముతో ఒక మానవుడి చేతిలో నాకు చావు ఉండకూడదనేటువంటి వరాన్ని పొందినటువంటి ఆ రావణ్ణి సంహరించడానికి ఆ శ్రీమన్నారాయణుడే ఆ భగవంతుడే మానవ రూపంలో జని జన్మించి ఆ మానవుని యొక్క జన్మ ఏ రకంగా ఉండాలి అనేటువంటిది ఈ యొక్క ప్రపంచానికి తెలియజేస్తూ ఆయన రావణ సంహారాన్ని గావించడం అందువల్లే రామచంద్రమూర్తి ధర్మమూర్తిగా మనం ఆయన కొలవడం జరి జరగడం చాలా విశేషం అయితే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రాముల వారి యొక్క జననానికి సంబంధించి మనకి పురాణాల ప్రకారం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఈ రకమైనటువంటి విశేషం ఉన్నది మనకి చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి ఏదైతే ఉందో ఇది చాలా పవిత్రమైనటువంటి రోజుగా రామాయణం తెలియజేసింది రామాయణ ప్రకారం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రామచంద్రమూర్తి యొక్క జననం జరిగినటువంటి రోజు శ్రీరామనవమి రోజు రామచంద్రమూర్తికి వివాహం జరిగినటువంటి రోజు శ్రీరామనవమి రోజు అలాగే రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం జరిగినటువంటి రోజు శ్రీరామనవమి రోజు అనగా చైత్రమాస శుక్లపక్ష నవమితిది అందుకని విశేషించి ఈ తొమ్మిది రోజులు రాముల వారు ఉన్నటువంటి గర్భంలో ఉన్నటువంటి ఈ చైత్రమాస శుక్లపక్ష పాఠ్యము నుండి నవమి వరకు ఉన్నటువంటి ఈ తొమ్మిది రోజులు విశేషంగా శ్రీరాముణ్ణి ఆరాధించడం ఉత్తర భారతంలో విశేషంగా నవరాత్రుల్లో అమ్మవారిని రామచంద్రమూర్తిని కూడా ఆరాధించడం విశేషం అలాంటి ఈ తొమ్మిది రోజుల్లో విశేషించి చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి ఏదైతే ఉన్నదో ఈరోజు రామచంద్రమూర్తి యొక్క జననం జరగడం అలాగే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఈరోజు చైత్రమాస శుక్లపక్ష నవమి మధ్యాహ్నం అభిజిత్ కాలంలో అభిజిత్ ముహూర్తంలో రాముల వారికి విశేషంగా వివాహం వంటిది జరగడం ఈరోజు ప్రాధాన్యం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రాముల వారి జాతకాన్ని మనం పరిశీలించినట్లయితే ఆయనది కర్కాటక రాశి కర్కాటక లగ్నం లగ్నంలో గురు చంద్రులు ఉండగా దశమంలో రవి బుధులు విశేషించి దశమంలో మేషంలో సూర్యుడు ఉచ్చలో ఉండగా రవి బుధులు కలిసినటువంటి బుధాయిత్య యోగం లగ్నంలో గజకేసరి యోగం ఉండగా అలాగే కళత్ర స్థానంలో కుజుడు ఉచ్చ స్థితిలో మకరంలో ఉండగా ఇలా గ్రహాలన్నీ పూర్తిగా అనుకూల స్థితిలో ఉండగా చంద్రుడు కర్కాటకంలో స్వక్షేత్రం గురుడు కర్కాటకంలో ఉచ్చక్షేత్రం రవిమేషంలో ఉచ్చక్షేత్రం కుజుడు మకరంలో ఉచ్చక్షేత్రం అలాగే శుక్రుడు వృషభంలో ఉచ్చక్షేత్రం స్వక్షేత్రం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉండగా రాముల వారి యొక్క జననం జరగడం అలా రామచంద్రమూర్తి యొక్క జననం అభిజిత్ ముహూర్తంతో కూడుకున్నటువంటి కర్కాటక లగ్నంలో అవడం చేత చైత్రమాస నవమికి అంతటి విశిష్టం భద్రాచలంలో జరిగేటువంటి రాములి వారి వారి కళ్యాణానికి మిగతా చోట్ల జరిగేటువంటి కళ్యాణానికి ఉన్నటువంటి తేడా చాలా విశేషమైనది ఎందుకంటే చాలా చోట్ల కళ్యాణం జరిగినటువంటి జరుగుతున్నప్పటికీ అక్కడ చెప్పేటువంటి సంకల్పాలకి భద్రాచలంలో జరిగేటువంటి సంకల్పాలకి చాలా తేడా ఉంది ఇదే ముఖ్యంగా మనం గమనించాలి భద్రాచలంలో చేసేటువంటి రాముల వారి కళ్యాణంలో రాముల వారికి చేసేటువంటి గోత్రాలతో చేసేటువంటి కళ్యాణానికి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది అసలు భద్రాచలంలో జరిగేటువంటి కళ్యాణంలో మహాసంకల్పం అంటారు అది అభిజిత్ సమయంలో చెప్పేటువంటి ఆ సంకల్పానికి చాలా విశేషమైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది ఎవరైతే ఆ సంకల్పాన్ని వింటారో వారి యొక్క దోషాలు తొలగిపోతాయని కూడా శాస్త్రాలు తెలియజేస్తాయి ఎందుకంటే రామచంద్రమూర్తిని సీతాదేవి యొక్క కళ్యాణాన్ని జరిగేటప్పుడు రా రామదాసులు వారు ఆయనే సీతం సీతామాతకి తండ్రిగా భావించి అందుకనే అమ్మవారికి అక్కడ మాంగళ్య మా మాంగళ్య ధారణ జరిగేటప్పుడు ఆ సూత్రాల్లో మూడు సూత్రాలుగా ఉండడం అందులో ఒకటి జనక మహారాజుకి సంబంధించినటువంటిదిగా ఒక మంగళ సూత్రం వచ్చి దశరథుడికి వంశానికి సంబంధించినటువంటిదిగా ఇంకొకటి మూడవది ఏదైతే ఉన్నదో అది రామదాసులు సంబంధించినటువంటిగా అలా మూడు ఉండడం ఆ మూడు సూత్రాలతో ఉన్నటువంటి ఆ మాంగ మాంగళ్య ధారణ అక్కడ జరగడం విశేషం ఇదే కాకుండా మిగతా చోటుతో మనం పోల్చుకున్నట్లయితే ఇక్కడ సంకల్పం చెప్పేటప్పుడు రాములు వారి యొక్క ఇక్ష్వాకు వంశానికి సంబంధించినటువంటిది చెప్పుకోకుండా సీతాదేవికి సౌభాగ్య గోత్రముగా చెప్పడం రాములవారిని వారిని అత్యుత గోత్రంగా చెప్పడం ఇక్కడ చాలా విశేషం ఈ రకమైనటువంటి గోత్రాలతో ఇక్కడ రామచంద్రమూర్తి సీతామ్మ వారి యొక్క కళ్యాణాన్ని విశేషంగా చేయడం విశ అందులో ఈ కార్యక్రమాన్ని పుణ్యవాచనంతో ప్రారంభం చేసి వారి యొక్క గోత్రాలు వంటివి సంకల్ప సైతంగా చెప్పుకొని అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి తిరుపతి దేవస్థానం వద్ద నుంచి వచ్చినటువంటి వస్త్రాలు ఇవన్నీ కూడా సమర్పించి ఇదంతా కూడా ప్రజలందరి ముందు కూడా ఈ కళ్యాణాన్ని చేయడం ఇది భద్రాచల దేవస్థానంలో జరిగేటువంటి కళ్యాణానికి మిగతా చోట్లకి ఈ యొక్క వ్యత్యాసం ఉన్నది మాత్రం మనం గమనించాలి ఇది చాలా విశేషమైనటువంటిది ఇలా మహా సంకల్పాన్నితో కూడినటువంటి ఈ కళ్యాణాన్ని ఆ రోజు అభిజిత్ ముహూర్తంలో కనుక ఎవరైతే వింటారో ఆ యొక్క కళ్యాణాన్ని చూస్తారు వారి జన్మ తరిస్తుంది వారికి రాములు వారి యొక్క అనుగ్రహం చేత వారి యొక్క పాపాలు నశిస్తాయని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి చైత్ర మాస శుక్లపక్ష నవమి తేదీ రోజు విశేషంగా మిఠ మధ్యాహ్నం అభిజిత ముహూర్తంలో రాముల వారి యొక్క కళ్యాణం జరగడం విశేషం ఎవరైతే ఈ అభిజీత ముహూర్తంలో గనక రామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని జరుపుతారో ఆ కళ్యాణాన్ని వీక్షిస్తారో ఆ కళ్యాణానికి సంబంధించినటువంటి విశేషంగా పుణ్యవాచనం తగ్గించి ఆ కార్యక్రమంలో జరిగేటువంటి మహాసంకల్పాన్ని ఎవరైతే వింటారో వారి యొక్క పాపాలు నశిస్తాయని పుణ్యం కలుగుతుందని శాస్త్రం అందుకని శ్రీరామనవమి రోజు విశేషించి ఉదయం రామాలయాలకు వంటి వాటికి వెళ్ళి దర్శించుకుని మధ్యాహ్నం రామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని విశేషంగా కన్నుల పండగ ఆ కళ్యాణాన్ని ఎవరైతే దర్శిస్తారో ఆ యొక్క కళ్యాణంలో జరిగేటువంటి తంతుని చూసుకుంటూ సంకల్పాన్ని కూడా చెప్పుకుని ఆ యొక్క కళ్యాణాన్ని వీక్షిస్తారో వారి యొక్క పాపాలు నశిస్తే ఇంకా విశేషించి ఈరోజు సాయంత్రం చైత్రమాస శుక్లపక్ష నవమి రోజు సాయంత్రం రాములు వారి పట్టాభిషేకానికి సంబంధించినటువంటి రామాయణంలో ఉన్నటువంటి కథని ఎవరైతే చదువుకుంటారో వారికి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి శ్రీరామనవమి మనకి చైత్రమాసంలో వచ్చేటువంటి విశేషమైన అతి ముఖ్యమైన పండగగా తెలియజేస్తున్నాను శ్రీరామనవమి రోజు ఏ వ్యక్తైనా ఎలాంటి పనులు ఆచరించాలి అంటే శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ తలస్నానాన్ని ఆచరించడం పట్టు వస్త్రాలను ధరించడం నూతన వస్త్రాలను ధరించడం విశేషంగా ఈరోజు ఎవరైతే ఉపవాసాన్ని ఆచరిస్తారో అంటే ఉప ఆవాసం అంటే భగవంతుడు రామచంద్రమూర్తికి దగ్గరగా ఉంటూ రాముల వారిని పూజిస్తూ రాముల వారికి సమర్పించినటువంటి వడపప్పు పానకం వంటి ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఆ రాముల వారితోటే ఉప ఆవాసం ఎవరైతే చేస్తారో అటువంటి వారికి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది విశేషంగా ఈరోజు రామాయణాన్ని చదవడం అలాగే ఉదయం సమయంలో బాలకాండను విశేషంగా మధ్యాహ్న సమయంలో శ్రీరాములవారి వారి కళ్యాణాన్ని విశేషంగా వీక్షించడం కళ్యాణాన్ని వినడం అందులో కళ్యాణంలో జరిగేటువంటి పుణ్యవాచనం అలాగే రామచంద్రమూర్తికి వారికి ధరింపజేసేటువంటి యజ్ఞోపవేత ధారణ వంటివి అలాగే భద్రాచల క్షేత్రంలో చేసేటువంటి విశేషమైనటువంటి సంకల్పం ఏదైతే ఉన్నదో అవి అవి వినడం రాములు వారికి ఆ సమయంలో పచ్చలతో తొడిగినటువంటి ఆ యొక్క ఆభరణాలు చింతాకు పథకం వంటి సీతాదేవికి సమర్పించేటువంటి ఆ ఆభరణాలని వీక్షించడం అక్కడ రామచంద్రమూర్తి నాలుగు భుజాలతోటి ఉండడం అలాగే అక్కడ ఉన్నటువంటి శంఖము చక్రము కూడా భరతుడు శత్రులుగా వారిని చూసి వారి యొక్క దర్శనాన్ని పొందడం అలాగే లక్ష్మణస్వామి రామచంద్రమూర్తితో ఉన్నటువంటి లక్ష్మణస్వామిని చూడడం అలాగే సీతామ్మ వారిని ఎదురుగుండా కూర్చోబెట్టి వారికి చేసేటువంటి కళ్యాణంలో జరిగేటువంటి ఆ యొక్క పూర్తి ఘట్టాన్ని కనుల విందుగా చూడడం ఈరోజు చాలా విశేషం ఎవరైతే ఇలా రాముల వారి యొక్క కళ్యాణాన్ని వీక్షిస్తారో వారి యొక్క పాపాలు నశిస్తాయని విశేషంగా ఈ కళ్యాణ సమయంలో సంకల్పం భద్రాచల క్షేత్రంలో చెప్పేటువంటి సంకల్పానికి మితా క్షేత్రాల్లో చెప్పేటువంటి సంకల్పానికి చాలా వ్యత్యాసం ఉన్నది విశేషంగా భద్రాచల దేవస్థానంలో చెప్పేటువంటి సంకల్పం ఏమిటంటే ఎక్కడైనా సరే సప్త ఋషులలో ఉన్నటువంటి వారి యొక్క గోత్రాన్ని చెప్పడం మనం చూస్తాం కానీ భద్రాచలంలో అలా కాదు ఎందుకంటే రాములు వారే ఆయనే దైవము ఋషులు గోత్రం చెప్తే మళ్ళీ దైవానికి ఋషుల గోత్రం ఈ ఋషులే దైవం ద్వారా సృష్టింపబడ్డారు కాబట్టి ఆ గోత్రాలతో సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి దైవానికి సంబంధించినటువంటి గోత్రాలతోటే ఆ యొక్క సంకల్పాన్ని చెప్పడం అందుకనే ఆ మహాసంకల్పక్రతువుని భద్రాచలం నుంచి జరుగుతున్నటువంటి ఆ కళ్యాణంలో ఆ మహాసంకల్పక్రతువుని చూడడం వినడం వలన జన్మ చరితార్థం అవుతుంది వారు తెలిసి కానీ తెలిసి తెలియక కానీ చేసినటువంటి పాపాలు నశిస్తాయని మాత్రం శాస్త్రాలు తెలియజేస్తున్నాయి ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి మనం శ్రీరామనవమి రోజు మధ్యాహ్న సమయంలో చే ఎవరైతే ఆ భద్రాచల రాముల వారి కళ్యాణాన్ని చూస్తారో వింటారో ఆ యొక్క మహాసంకల్పాన్ని చెప్పుకుంటారో వారి యొక్క జీవితం ధన్యమవుతుంది ఇదే కాకుండా ఈరోజు రామాయణాన్ని పట్టించడం సాయంత్రం పూట పూట విశేషంగా రాముల వారి పట్టాభిషేకానికి సంబంధించినటువంటి కథను మొత్తం కూడా చదువుకోవడం పట్టాభిషేకానికి సంబంధించినటువంటి విషయాలన్నీ వినడం ఇలా ఆచరించడం వల్ల అలాగే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉప ఉపవాసం చేసి తర్వాత రోజు విశేషంగా మళ్ళీ రామాలయానికి వెళ్ళి రాముని వారిని దర్శించుకోవడం ఈ రకంగా ఎవరైతే ఆచరిస్తారో అటువంటి వారికి శ్రీరాముని యొక్క అనుగ్రహం కలుగుతుంది ఈరోజు రామచంద్రమూర్తి యొక్క ప్రసాదాన్ని స్వీకరించవచ్చు అందులో ఎలాంటి దోషము లేదు అలాగే రామచంద్రమూర్తి యొక్క శ్రీరామ కోటి వంటివి రాసుకోవడం రామనామస్మరణ చేయడం సం సంక్షిప్తంగా రామాయణాన్ని చదవడం వినడం వంటివి చేయడం వల్ల రాములు వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది మామూలు రోజుల్లో మనం చేసేటువంటి పనుల కన్నా విశేషంగా ఈ సంవత్సరం మొత్తంలో వచ్చేటువంటి శ్రీరామనవమి రోజు కనుక రామచంద్రమూర్తి యొక్క నామస్మరణ చేస్తూ రాములు వారిని స్మరించుకుంటూ రామాయణం వంటివి రోజు కనుక ఎవరైతే చదువుకున్నట్లయితే వారికి రాములు వారి యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయని మాత్రం శాస్త్రాలు తెలియజేస్తున్నాయి శ్రీరామనవమి రోజు రామాయణాన్ని పారాయణం చేయడం చాలా ఉత్తమం అలా పూర్తి రామాయణం చదవలేనటువంటి పక్షంలో కనీసం బాలకాండని రాములు వారి జననం ఆయన యొక్క బాల్యంలో జరిగినటువంటి సన్నివేశాలు విశేషాలు ఏవైతే ఉన్నాయో బాలకాండం వంటి ఈరోజు కనీసం చదువుకోవడం చాలా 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 విశేషం ఇదే కాకుండా సాయంత్ర సమయంలో శ్రీరామ పట్టాభిషేకాన్ని చదువుకోవడం చాలా మంచిది అలాగే శ్రీరామనవమి రోజు ఆదిత్య హృదయం వంటివి పారాయణం చేయడం శ్రీరాముకి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి రాముల సీతమ్మవారిది సీతమ్మ విశేషంగా హనుమంతుల అష్టోత్తర శతనామావళి వంటివి చదువుకోవడం రామనామాలని శ్రీరామ కోటి వంటివి రాసుకోవడం రామనామాలను స్మరించుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను అందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామని తెలియజేస్తున్నాను అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు నమస్కారం మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ